మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. మరి ఈరోజు మన ఇంగ్లీష్ చిత్తలూరి టాక్లో ఇంగ్లీష్ లెసన్స్లో భాగంగా మరో కొత్త విషయాన్ని మీకు పరిచయం చేస్తాను. అఫ్కోర్స్ నా ఇంగ్లీష్ పాఠాలు మీకు బాగా నచ్చుతున్నందుకు నిజంగా సర్వదా నేను మీకు కృతజ్ఞుడిని. ఎందుకంటే ఈ పాఠాలు విని కొంతలో కొంతమందిని నేర్చుకోగలిగితే దానికంటే సంతోషం నాకు మరొకట్లేదు. సరే, కమింగ్ టు the point, నిన్న మొన్న మనం యామ్ is are was were అనేటువంటి బీ ఫామ్స్, వాటి తెలుగు అర్థాలు, తర్వాత వాటిని ఎట్లా మనం యూసేజ్లో కాన్వర్జేషన్లో ఉపయోగించాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన స్ట్రక్చర్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు బీ ఫామ్స్ అన్న దగ్గర మనం యామ్ is are was were అయిపోయిన తర్వాత ఇంకోటి చాలా utmost very very vital thing అనమాట, which is very very important అనేది చెప్తాను మీకు. అదేంటంటే బీతో యాడ్ చేసినటువంటి మోడల్ వర్బ్స్, అంటే మోడల్ వర్బ్స్ని మనం బీ ఫామ్తో యాడ్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ will be ఉందనుకోండి, will be, will, WILL will be, BEB be, will be. ఇది ఫ్యూచర్ని తెలియజేస్తుంది, అంటే ఫ్యూచర్ ఎగ్జిస్టెన్స్. మనం ఇంతకుముందు ఉన్నది, ఉండెను, ఉండినవి, ఉండెను, ఇట్లాంటి బీఫామ్స్ అన్ని కూడా ప్రాక్టీస్ చేసినాం. ఈరోజు ఫ్యూచర్ బీఫామ్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఫ్యూచర్ బీఫామ్స్ అంటే ఏం లేదు, మోడల్ ఆక్సిలరీస్ ఉంటాయి కదా మనకి. ఈ మోడల్ ఆక్సిలరీస్కి అంటే విల్కి బీ యాడ్ చేస్తే will be అవుతుంది, వుడ్కి బీ యాడ్ చేస్తే వుడ్ బీ అవుతుంది, అట్లా అనమాట. సో వీటి తెలుగు మీనింగ్, యాక్చువల్ మీనింగ్స్ చాలామందికి తెలియదు. యాక్చువల్ మీనింగ్స్ కనుక తెలిస్తే definitely they can use these sort of exercises in their conversation. అట్లా మనం మన స్పోకెన్లో యూజ్ చేస్తే మనకి ఈజీగా వస్తుంది అనమాట. సరే, ముందు వాటి తెలుగు అర్థాలు ఏమిటో నేను మీకు ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ will be అన్నాం అనుకోండి, will be, will be అన్నప్పుడు ఉంటుంది, ఉంటుంది, ఉండును, ఉంటాడు, ఇవన్నీ ఫ్యూచర్ అంటే బేసింగ్ ఆన్ the subject దానికి డూ, ఉంటాడు, ఉంటాను, ఉంటుంది, ఇట్లా మారుతుంది. బట్ ఎనీహౌ ఉంటుంది అన్నప్పుడు అఫ్ కోర్స్ అది ఫ్యూచర్ ఎగ్జిస్టెన్స్ అనమాట. అంటే ఫ్యూచర్లో ఇట్లా ఉంటుంది అని చెప్పడానికి మనం will be అంటాం. This is utmost very very important structure which you have to practice a lot అనమాట. That's what you should remember. అట్లాగే వుడ్ బి ఉంటుంది, would, WOULD would be, would be. మరి వుడ్ బికి ఎగ్జాక్ట్ మీనింగ్ ఏమిటి? Will be అని అనేటప్పుడు it assures, అంటే కంపల్సరీ ఉంటుంది అని చెప్పడానికి మనం will be అని యూజ్ చేస్తాం. అంటే విల్కి ఒక ప్రత్యేకమైనటువంటి మీనింగ్ ఉంది మనకి. విల్ అన్నప్పుడు it gives certain assurance to the other person. If you say something, I will be at home tomorrow అని చెప్పి అనుకోండి మీరు ఎవరికన్నా, I will be at home, will you be at home tomorrow? Yes, I will be at home tomorrow అని if anybody says that, will be అంటే ఉంటాను నేను, yes I will be at home tomorrow అన్నప్పుడు నేను తప్పకుండా రేపు ఇంటి దగ్గర ఉంటాను అని చెప్పడానికి. అంటే will be use చేసినప్పుడు you are giving more assurance to that person that you will be at home అని అర్థం. అంటే నీకు ఒక షూరిటీ అని, ఒక షూరిటీ ఇస్తుంది ఆ విల్ అనేది అనమాట. అంటే షూర్గా నువ్వు ఉండగలిగితేనే ఆ మాట మనం I will be అని చెప్తాం అనమాట. అట్లా అట్లా దానికి ఒక పర్టికులర్ సెన్స్ అనేది ఉంది. ఆ సెన్స్లో మనం విల్ అనేది యూజ్ చేస్తాం. బట్ మన ఇక్కడ పాయింట్ ఏంటంటే will be అంటే ఉంటుందనే సెన్స్లో మనం వాడతాం. నెక్స్ట్ will be అంటే ఉంటుంది. అట్లాగే వుడ్ బి అంటే WOULD would BEB would be. దీనికి ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి తెలుగులో చాలామంది తెలియదు. అంటే 100% ఇదేనా అనుకున్నప్పుడు కూడా, బట్ 99.9% ఇట్లా మనం అనుకుంటే డెఫినెట్గా దాని మీద మనం సో మెనీ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని మీకు చెప్తున్నాను. వుడ్ బి అంటే ఉండి ఉంటుంది అనుకుంటే సరిపోతుంది. ఉండి ఉంటుంది, ఉండి ఉంటుంది, ఉంటుందికి ఉండి ఉంటుంది తేడా ఏమిటంటే, ఉండి ఉంటుందన్న అనే దాంట్లో కొంచెం కొంచెం అష్యూరెన్స్ లేదు. అఫ్కోర్స్ మేబీ అనే ఒక ఫీల్ అనమాట. ఉండి ఉంటుంది అఫ్కోర్స్ అంటే పాసిబిలిటీ అంతగా లేకపోవచ్చు, ప్రాబబిలిటీ అంతగా లేదు అనేటువంటి, అంటే ఒక డౌట్గా మనం అన్నప్పుడు, for example I would be at home అన్నప్పుడు, I would be అన్నప్పుడు ఉండి ఉంటాను అంటే ఉండే అవకాశం ఉంది అని చెప్పడం అంతే. బట్ I will be అన్నప్పుడు షూర్ టు బీ there అని అర్థం. ఇది కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది మీనింగ్లో, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి తెలుగులో మనం మీరు వుడ్ బీకి ఉండి ఉంటుంది అనుకుంటే సరిపోతుంది. కాబట్టి will be అంటే ఉంటుంది, వుడ్ బి అన్నప్పుడు ఉండి ఉంటుంది. అట్లాగే షల్ బి అంటే కూడా ఉంటుంది. అంటే ఈ షల్ అనేది SHALL shall, BEB shall be. Shall అనేది మనకు ఫస్ట్ పర్సన్కి మనం యూజ్ చేస్తాం. I shall be, we shall be అంటాం. మళ్ళీ ఈ షల్ అనే వచ్చినప్పుడు మన థర్డ్ పర్సన్ యూజ్ చేసాం అనుకోండి, he shall be, she shall be, it shall be, they shall be అన్నప్పుడు, అంటే whenever use subject third person before a shall, అప్పుడు ఈ షెల్ యొక్క మీనింగ్ మారుతుంది. అంటే then it refers compulsory అనమాట, కంపల్షన్ అంటే assurance, more assurance, condition. So condition అంటే షల్ బి అంటే he shall be there అన్నప్పుడు he should be there అనేది వస్తుంది. Should be అంటే కూడా కండిషనే కదా, అంటే అతను అక్కడ ఉండాలి అని చెప్పడానికి he should be అంటాం. He shall be అన్నప్పుడు కూడా కండిషన్ అనే అర్థం వస్తుంది అనమాట. సరే, అది ఈ షీ ఇట్తో థర్డ్ పర్సన్లో యూజ్ చేసినప్పుడు అది పక్కన పెడితే, ఇన్ జనరల్ మనం షెల్ బి అంటే కూడా, అంటే షెల్ అనేది ఫస్ట్ పర్సన్స్కి I shall be, we shall be అన్నప్పుడు నార్మల్ మీనింగ్ ఇస్తుంది ఇది. అంటే మళ్ళీ ఫ్యూచర్ మీనింగ్ ఇస్తుంది. I will be at home అంటాం కదా, అట్లా I shall be at home అనేది కూడా యూజువల్ నార్మల్ సెన్స్లో మనం ఫ్యూచర్ సెన్స్లోనే, నార్మల్ ఫ్యూచర్ సెన్స్లో మనం షెల్బీని వాడతాం. కాబట్టి ఇక్కడ షెల్బీని కూడా మనం ఫ్యూచర్కి ఆపాదించుకోవచ్చు. షెల్బీ అంటే ఉంటాను అంటే జనరల్గా షెల్ అనేది మనం ఫస్ట్ పర్సన్స్కి యూజ్ చేస్తాం కాబట్టి మనం షెల్బీ అన్నప్పుడు ఉంటాను అనే కాన్సెప్ట్లో దాని అర్థాన్ని మనం చేసుకుంటే that would be very easy for us అనమాట. ఇక coming to the point, should be, SHOULD should be అన్నప్పుడు this is condition. Should be, for example he should be there, అంటే అతను అక్కడ ఉండాలి. లేదా you should be there, నువ్వు అక్కడ ఉండాలి. She should be there, ఆమె అక్కడ ఉండాలి. అంటే should be అనేది షోస్ it refers condition. అంటే కండిషన్ అంటే ఒక ఇన్స్ట్రక్షన్. అంటే మీరు when you are giving instructions to anybody, if you want give any instructions to anybody there, at the time you have to use should be. Should be అనేది ఖచ్చితంగా మనం should be అంటే ఉండాలి, ఉండాలి అనే కండిషన్ అనమాట. Should be అంటే ఉండాలి అనే కండిషన్, అది గుర్తుపెట్టుకోవాలి. ఇది దీని యొక్క మీనింగ్. అది should be అంటే ఉండాలి అంటే కండిషన్కి మనం కండిషన్గా మనం చెప్తున్నప్పుడు should be అన్నప్పుడు it should be there, it should be there, it should be there అంటాం. అది అక్కడ ఉండాలి అని చెప్పడం, అట్లా should be meaning. తర్వాత can be, CAN can, BEB, can be అన్నప్పుడు ఉండగలను, ఉండగలదు, ఉండగలను, ఉండగలదు. ఈ కెన్ అనే దానికి తెలుగులో మనం గల, గలదు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా బి అంటే ఉండటం కాబట్టి can be అన్నప్పుడు ఉండగలదు, ఉండగలడు, ఉండగలదు, ఉండగలడు అని చెప్తాం. అంటే ఫ్యూచర్లో it shows ability. అంటే if there is probability to be something there, can it be there, can you be there అని ఎవరిని అడిగారు అనుకోండి మిమ్మల్ని, can you be there అన్నప్పుడు yes I can be there. I can be there అంటే yes it is I'm able to, I will be able to be there అని అర్థం. అంటే నేను ఉండేటువంటి ప్రాబబిలిటీ అక్కడ ఉంది, ఉండగలదు అని చెప్పడానికి, అంటే సమ్ పాసిబిలిటీ is there అని చెప్పడానికి మనం can be అనేది వాడతాం. అంటే can be, can అంటే it shows the can itself refers, always remember that ability, ability of a person, ability of certain moment or anything, the situation. అంటే అబిలిటీని తెలియజేసేదానికి మనం can use చేస్తాం కాబట్టి can be అన్నప్పుడు ఉండగలను, ఉండగలదు అనేది మీనింగ్ గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే నెక్స్ట్ కెన్కి past tense could, COULD could. Could అన్నప్పుడు మళ్ళీ could be, could be అంటే ఉండి ఉండగలదు, లేదంటే ఉండి ఉండగలను. అంటే కొంచెం ప్రాబబిలిటీ తక్కువగా ఉన్నప్పుడు, అంటే ఉండే అవకాశం కొంచెం తక్కువగా ఉన్నప్పుడు, అంటే అష్యూరెన్స్ లేకపోవడం, అష్యూరెన్స్ అంతగా లేకపోయినప్పుడు, మనం కొంచెం డౌట్ఫుల్గా ఉన్నప్పుడు could be అని చెప్తాం. He could be there, ఉండి ఉండగలడు, ఉండి ఉండగలొచ్చు, ఉండే ప్రాబబిలిటీ ఉండొచ్చు అని. అంటే షూర్గా 100% ఉంటారని కాదు కానీ ఉండొచ్చు అని చెప్పడానికి మనం could be అనేది చెప్తాం అనమాట. కొంచెం ఇంప్రాబబిలిటీ ఉంటుంది, ప్రాబబిలిటీ కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మనం could be అంటాం. కుడ్ అనేది చాలా వాటి సెన్స్లో వాడతాం, కానీ ఇక్కడ కాబట్టి మనకు coming to Telugu could be అన్నప్పుడు ఉండి ఉండగలదు, ఉండి ఉండగలడు అని గుర్తుపెట్టుకోవాలి. Okay, so can be, could be అయిపోయింది. తర్వాత మేబీ, MAY may, BEB maybe, may and may be అన్నప్పుడు ఉండవచ్చు అని అర్థం. మే రిఫర్స్ వచ్చు అంటే ప్రాబబిలిటీ, మేబీ అంటే ఉండవచ్చు. అట్లాగే might be, make past tense MIGHT might and be, might be అన్నప్పుడు ఉండి ఉండవచ్చు. అంటే మేబీ అనే దాంట్లో more probability comparing to might be. Might be అన్నప్పుడు లెస్ ప్రాబబిలిటీ, అంటే improbability is more and probability కొంచెం. ప్రాబబిలిటీ అంటే పాసిబిలిటీ అని అర్థం. ప్రాబబిలిటీ అంటే మరేదో కాదు. ప్రాబబిలిటీ అంటున్నాడు ఏంటి, ప్రాబబిలిటీ అంటున్నాడు సార్ ఏంటి అని అంటే అట్లా కాదు. ప్రాబబిలిటీ ఉంది అని అంటే సమ్ పాసిబిలిటీ ఉంది అని అర్థం. అంటే ఇప్పుడు మేబీ అన్నప్పుడు it has more probability, అంటే it has more possibility అని అర్థం. అంటే సాధ్యం అవుతుంది, అంటే జరిగే అవకాశం ఎక్కువ ఉన్నప్పుడు మనం మోర్ ప్రాబబిలిటీ అంటాం. ప్రాబబిలిటీ తక్కువ ఉంది అంటే జరిగే అవకాశం తక్కువ ఉంది అన్నప్పుడు, అంటే మైట్ బి అని అంటే ఉండి ఉండవచ్చు అన్నప్పుడు, for example, will you be at home tomorrow అని if anybody asks you that, simply you will answer that I may be at home అన్నప్పుడు yes, that is a possibility to be at home అని చెప్పడం. అంటే నేను ఇంటి దగ్గర ఉండే అవకాశం ఉంది అన్నప్పుడు, ఉండే అవకాశం ఎక్కువ ఉంది అన్నప్పుడు మేబీ అంటాం మనం. మేబీ కూడా ఫ్యూచర్ అష్యూరెన్సే అది. మేబీ అంటేనే ప్రాబబిలిటీ అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే డౌట్లోనే మనం చెప్తాము. ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే డౌట్లో చెప్పినప్పుడు అది మేబీ అని చెప్తాం. ఇన్ఫ్యాక్ట్ అంటే మోర్ ప్రాబబిలిటీ దీంట్లో. మళ్ళీ అంతకంటే మేబీ కంటే ఇంకా కొంచెం తక్కువ ప్రాబబిలిటీ ఉన్నప్పుడు, అంటే ఇంకా జరిగే అవకాశం ఇంకా తక్కువగా ఉందన్నప్పుడు, డౌట్ఫుల్గా ఉన్నప్పుడు మనం మైట్ బి అంటాం. I might be, I might be అంటే జనరల్గా మైట్ అనేది పాస్ట్ టెన్స్లో వాడతాం మనం. ఇండైరెక్ట్ స్పీచెస్లో మనం ఎక్కువగా మే బదులు మైట్ వాడతాం అనమాట. ఇండైరెక్ట్ స్పీచ్లో మే ప్లేస్లో మనం మేబీ ప్లేస్లో మైట్ బి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ మైట్ బి అన్నప్పుడు ఇంకొంచెం ప్రాబబిలిటీ తక్కువగా ఉంటుంది, లెస్ ప్రాబబిలిటీ ఉన్నప్పుడు, అంటే జరగడానికి అవకాశం తక్కువగా ఉన్నప్పుడు మనం మైట్ బి వాడతాం. కాబట్టి సింపుల్గా మీరు తెలుగులో మేబీ అంటే ఉండవచ్చు అని ప్రాక్టీస్ చేయండి, మైట్ బి అంటే ఉండి ఉండవచ్చు అని నేర్చుకోండి, అది ఈజీ అవుతుంది. ఇంకా last one is must be. MUST must be. Must be అంటే మస్ట్ అంటే తప్పనిసరిగా ఉండవచ్చు అని అర్థం. అంటే full assurance, you are giving full assurance, must be there అంటే మస్ట్ బి కూడా కండిషనే. మనం ఎర్లియర్ నేర్చుకున్నాం కదా should be అని. Should be కంటే ఇంకా more condition. If it is more conditioned అంటే degree of intensity, degree of intensity is more కండిషన్లో ఇంకొంచెం మనకు ఎక్కువ కండిషన్గా చెప్పాలనుకున్నప్పుడు మనం should be ప్లేస్లో మస్ట్ బి అంటాం. You should be there in time అన్నాం అనుకోండి, కండిషన్ అంటే మీరు ఇన్ టైంలో అక్కడ ఉండాలని ఎవరికైనా మీరు కండిషన్ చేస్తున్నప్పుడు ఇంకా దాని degree of intensity పెరగాలంటే ఇంకొంచెం అష్యూరెన్స్ మీరు ఇంకొంచెం కండిషన్ చేయాలంటే అప్పుడు మీరు you must be there in time అంటాం. You must be there, you must be there అన్నప్పుడు you should be దేర్కి you must be దేర్కి తేడా అనమాట. You should be there అంటే నార్మల్గా నువ్వు అక్కడ ఉండాలి అనే కండిషన్ మనం చేస్తున్నాం. You must be there అన్నప్పుడు ఇంకా తప్పనిసరిగా ఉండాలి, తప్పనిసరిగా ఉండాలంటే 100% Should be there అని చెప్పడం అనమాట. అట్లాంటి మోర్ కండిషన్కి మనం మస్ట్ బి అనేది వాడతాం. కాబట్టి మస్ట్ బి అంటే తప్పనిసరిగా ఉండాలి అని అర్థం. ఇట్లా ఈ బీ ఫామ్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి. Just I'm gonna repeat all those things once again. Will be ఉండవచ్చు, వుడ్ బి ఉండి ఉండవచ్చు, షల్ బి ఉంటుంది, should be ఉండాలి, can be ఉండగలదు, could be ఉండి ఉండగలదు, మేబీ ఉండవచ్చు, మైట్ బి ఉండి ఉండవచ్చు, మస్ట్ బి తప్పనిసరిగా ఉండాలి. ఇట్లా మనకి ఇవి తెలుగు అర్థాలండి. ఈ తెలుగు అర్థాలని ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. వీటి యొక్క తెలుగు అర్థాలు, ఈ మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ యొక్క తెలుగు అర్థాలు కనుక మీకు తెలిస్తే your conversation become so easy while you are speaking to others. చాలామందికి ఏంటంటే జనరల్గా ఈ తెలుగు అంటే మనము తెలుగు టు ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు చాలామందికి ముందుగా వచ్చే డౌట్ ఏంటంటే కొన్ని నార్మల్గా ఉన్నటువంటి పదాలకు కూడా తెలుగు అర్థాలు తెలియదు. ఇప్పుడు నేను చెప్పిన వాటికి కూడా చాలామందికి తెలియదు నాకు తెలిసి. అఫ్ కోర్స్ కొద్దిమంది తెలిసి ఉండొచ్చు, కానీ చాలామందికి మాత్రం తెలియదు, తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే అది తెలిస్తే మనకి ఈజీ అవుతుంది అన్నట్టు. కాబట్టి నేను వీటి కొంచెం having gone in the research program just నా ఐడియా ప్రకారం దాన్ని నేను ఆ మీనింగ్ కాయిన్ చేసి మీకు చెప్తున్నాను అనమాట. అంటే 100% అదే అని కాదు కానీ బట్ ప్రాబబిలిటీ is more అని. <laughs> కాబట్టి డెఫినెట్గా you can your task becomes so easy while you are speaking, while you wanna speak in English అనమాట. కాబట్టి will be అంటే ఉంటుంది, వుడ్ బి అంటే ఉండి ఉంటుంది, షెల్ బి అంటే ఉంటుంది, should be అంటే ఉండాలి, can be అంటే ఉండగలదు, could be అంటే ఉండి ఉండగలదు, మేబీ అంటే ఉండవచ్చు, మైట్ బి అంటే ఉండి ఉండవచ్చు, మస్ట్ బి అంటే తప్పనిసరిగా ఉండాలి. ఇది మీనింగ్ అండి. దీన్ని మీరు ఎడాపెడా ఎడాపెడా అని ఎందుకు అంటున్నానంటే, ఎవరైనా గబాలను అడిగాను ఉండగలదు అంటే ఏంది ఇంగ్లీష్లో చెప్పండి అనగానే can be అని చెప్పగలగాలి మీరు. ఉండి ఉండగలదు could be, ఉండాలి should be, తప్పనిసరిగా ఉండాలి మస్ట్ బి, ఉంటుంది will be, ఉండి ఉంటుంది వుడ్ బి, ఉండగలదు can be, ఉండి ఉండగలదు could be, ఉండవచ్చు మేబీ, ఉండి ఉండవచ్చు మైట్ బి, తప్పనిసరిగా ఉండాలి మస్ట్ బి, ఉండాలి షల్ బి, ఉంటుంది will be, ఉండి ఉంటుంది వుడ్ బి. అంటే ఇట్లా తెలుగులో అడిగినప్పుడు మీరు ఇంగ్లీష్లో చెప్పగలగాలి, ఇంగ్లీష్లో అడిగినప్పుడు తెలుగులో చెప్పగలగాలి. Come on tell me the meaning of will be అంటే ఉంటుంది, వుడ్ బి ఉండి ఉంటుంది, షల్ బి ఉండాలి, నో షెల్ బి ఉంటుంది, should be ఉండాలి, can be ఉండగలదు, could be ఉండి ఉండగలదు, మేబీ ఉండవచ్చు, మైట్ బి ఉండి ఉండవచ్చు, మస్ట్ బి తప్పనిసరిగా ఉండాలి. ఇట్లా మీరు అంటే ఇంగ్లీష్లో అడిగినప్పుడు మీరు తెలుగులో దాని అర్థం చెప్పగలిగేలాగా మీరు నేర్చుకోవాలి, తరువుగా నేర్చుకోవాలన్నమాట. అట్లాగే ఎవరైనా తెలుగులో అడిగితే మీరు ఇంగ్లీష్లో చెప్పగలగాలి. తప్పనిసరిగా ఉండాలి చెప్పండి అన్నప్పుడు మస్ట్ బి, ఉండగలదు can be, ఉండి ఉండగలదు could be, ఉండాలి should be, తప్పనిసరిగా ఉండాలి మస్ట్ బి, ఉంటుంది will be, ఉండి ఉంటుంది వుడ్ బి, ఉండగలదు can be, ఉండి ఉండగలదు could be, ఉండవచ్చు మేబీ, ఉండి ఉండవచ్చు మైట్ బి. ఇట్లా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ ఫ్యూచర్ బీ ఫార్మ్స్ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే these things play an important role, vital role in your spoken English అండి. కంపల్సరీగా ఇవి నేర్చుకుంటే మీరు చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు చూడండి, అద్భుతమైనటువంటి సెంటెన్సెస్ మీకు మీరు ఓన్గా ఫ్రేమ్ చేసుకోవచ్చు. అట్లా మనం మళ్ళీ వీటికి ఒక్కొక్క దానికి ఫ్రేమ్ చేసుకుంటే మనకు ఒక్కొక్క దానికి 4 4 అట్లా చేసుకుంటే చాలా నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ అయితే మీకు ఎంత ప్రాక్టీస్ అవుతుందో చూడండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. I will be there, I will be there, నేను అక్కడ ఉంటాను. I will be there tomorrow, రేపు నేను అక్కడ ఉంటాను అని చెప్పడానికి. దాన్ని మళ్ళీ మనం మన 4 ఫార్మేట్లో, 4 సెంటెన్సెస్ ఫార్మేట్లో చేసుకున్నప్పుడు క్వశ్చన్ ఏమవుతుంది? Will I be there tomorrow? I won't be there tomorrow. Won't I be there tomorrow? ఇట్లా will be తోటి మళ్ళీ 4 సెంటెన్సెస్ చేసుకోవచ్చు మనం. I will be there tomorrow, will I be there tomorrow? I won't be there tomorrow. Won't I be there tomorrow? I will be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉంటాను. Will I be there tomorrow అన్నప్పుడు నేను రేపు అక్కడ ఉంటానా క్వశ్చన్, ఫ్యూచర్లో, ఫ్యూచర్ ఎగ్జిస్టెన్స్లో question. I won't be there tomorrow అంటే వోంట్ అనే మీకు already, as I already told you that won't అన్నప్పుడు will not అన్నారు. Will నాట్కి కాంట్రాక్షన్ వోంట్ అనమాట. WILLNOT will నాట్కి కాంట్రాక్షన్ WON apostrophe won't అనమాట. So I will not be there tomorrow అంటే దాని బదులు I won't be there tomorrow అనొచ్చు మీరు. అట్లాగే won't I be there tomorrow, won't I be there tomorrow, I will not be there అనొచ్చు, లేదా I won't be there tomorrow అన్నప్పుడు నేను అక్కడ రేపు ఉండను అని చెప్పడం. Won't I be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉండనా అని చెప్పడం. అంటే చూడండి, ఈ will be తోటి మళ్ళీ మీకు 4 ఎక్సర్సైజ్ వచ్చినాయి. ఈ will be తోటి 4 ఎక్సర్సైజ్ నేను ఐ సబ్జెక్ట్గా తీసుకొని చెప్పాను. అట్లా మీరు హీతో చేయొచ్చు, షీతో ఒక 4, ఈతో 4, ఇట్తో 4, దేతో 4, వీతో 4, ఇట్లా చేసుకుంటే మీకు ఒక will be మీద మీకు కనీసం 16 సెంటెన్సెస్ నువ్వు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అండి. 16 సెంటెన్సెస్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎంత అద్భుతమైన ప్రాక్టీస్ వస్తుంది మీకు చూడండి. అంటే మీ యొక్క ఐడియాని బట్టి నేను ఒక just I'm giving you key అంతే. ఆ కీని మీరు తీసుకొని ఎన్నైనా you can go on unlocking many things అనమాట. అట్లా మీకు ఇక్కడ మీకు దాదాపు మీరు 4 5 4 20 సెంటెన్సెస్ కూడా మీరు విల్ బీతో ప్రాక్టీస్ చేయొచ్చు. మళ్ళీ సబ్జెక్ట్ను మార్చి ఒకసారి, ఆబ్జెక్ట్ను మార్చి ఒకసారి, సబ్జెక్ట్ను మార్చి ఇంకోసారి, ఆబ్జెక్ట్ను మార్చి ఇంకోసారి, అట్లా మీరు 20 సెంటెన్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అట్లా వుడ్ బి ఉందనుకోండి, I would be in the market tomorrow, would I be in the market tomorrow, I won't be in the market tomorrow. Won't be, would not బీకి మనం వోంట్ అంట. I won't be in the market tomorrow, won't I be there in the market tomorrow. అట్లా కాబట్టి మీకు అంత కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి రోజు ఒకటి ఎక్సర్సైజ్ మనం ప్రాక్టీస్ చేద్దాం. ఇవాళ ఏంటంటే విల్ బీతో మనం విల్ బీకి కన్ఫైన్ అయిపోదాం. I will give you examples now. I will be there tomorrow. Will I be there tomorrow? I won't be there tomorrow. Won't I be there tomorrow? అట్లా వీతో చేద్దాం. We will be there. We will be in the market tomorrow. Will we be in the market tomorrow? We won't be in the market tomorrow. Won't we be in the market tomorrow? వీతో. అట్లా యూతో, you will be at home tomorrow. Will you be at home tomorrow? You won't be at home tomorrow. Won't you be at home tomorrow? అట్లా అంటే వి, I, we, you అయిపోయింది. He will be in the meeting tomorrow. Will he be in the meeting tomorrow? He won't be in the meeting tomorrow. Won't he be in the meeting tomorrow? He will be in the meeting tomorrow అంటే రేపు మీటింగ్లో ఉంటాడు అని చెప్పడం. Will he be in the meeting tomorrow అంటే రేపు అతను మీటింగ్లో ఉంటాడా అని క్వశ్చన్ చేయడం. He won't be in the meeting tomorrow, అతను రేపు మీటింగ్లో ఉండడు. Won't he be in the meeting tomorrow? అతను రేపు మీటింగ్లో ఉండడా అని మళ్ళీ క్వశ్చన్ చేయడం. మళ్ళీ షీతో, she will be in the meeting tomorrow. Will she be in the meeting tomorrow? She won't be in the meeting tomorrow. Won't she be in the meeting tomorrow? అట్లా. It will be in the room tomorrow. Will it be in the room tomorrow? It won't be in the room tomorrow. Won't it be in the room tomorrow? అట్లా. They will be in the market tomorrow. Will they be in the market tomorrow? They won't be in the market tomorrow. Won't they be in the market tomorrow? ఇట్లా. అంటే ఈ will be అనేది నేను డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మార్చి మీకు, అంటే ఐతో 4, వీతో 4, యూతో 4, హీతో 4, షీతో 4, ఇట్తో 4, అట్లా మీరు ఒక నౌన్తో కూడా 4. Chittaluri will be in the meeting tomorrow. Will Chittaluri be in the meeting tomorrow? Chittaluri won't be in the meeting tomorrow. Won't Chittaluri be in the meeting tomorrow? అంటే చిత్తలూరు అనే నా నేమ్ తోటి ఒకటి చెప్పాను. అంటే ఆ నేమ్లో మీరు ఒక నేమ్ పెట్టేసుకొని మీరు మీ నేమ్ చెప్తూ ఎవరి నేమ్ వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది కాబట్టి you can use your name and otherwise any other noun also you can. మన పర్పస్ ఏంటంటే whether your to get good practice, అంతే కదా. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం ఎంతగా ప్రాక్టీస్ చేస్తాం కంటే, నేను చెప్పాను కదా ముందే, ఒక 10 సెంటెన్స్లు మీకు ఇచ్చారంటే మీరు ఒక 20 చేయండి, 20 ఇస్తే మీరు 40 ప్రాక్టీస్ చేయండి, 40 అంటే మీరు 80 చేయండి, 80 అంటే 160 చేయండి. చేస్తే ఏం, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా అవుతుంది మీ ప్రొనౌన్సియేషన్ కానీ. తర్వాత మీ బ్రెయిన్ ఏంటంటే when the context comes to you that immediately you must be in a position to speak out the words and sentences and structures. అది కదా. సడన్గా మనకి ఎక్కడన్నా 10 మందిలో మాట్లాడాల్సి వచ్చినప్పుడు మీ ఐడియాని బ్రెయిన్ నీకు ఇచ్చేస్తుంది. నీ మౌత్ కూడా నీకు కోఆపరేట్ చేయాలంటే already if you had practice so well then you would definitely you would speak like anything అనమాట. If it is there in your mind, definitely your mind will supply the structures and your mouth will deliver the things out అనమాట. దానికి మనం ఈ ప్రాక్టీస్ అనేది ఇవ్వాలి. ప్రాక్టీస్లో మనం ఎన్నైనా మార్చుకోవచ్చు. ఆ సబ్జెక్ట్స్ ఒకసారి మార్చుకోవాలి, ఆబ్జెక్ట్స్ ఒకసారి మార్చుకోవాలి. అట్లా you should go on practicing like this. So this is what today's class, dear friends. మిత్రులారా, మరి ఈరోజు క్లాస్ అనమాట. బాగుంది అనుకుంటాను నేను మీకు. ఎందుకంటే ఇది జనరల్గా మీకు చాలా దొరకదు. మీరు చెప్పాను కదా, విల్ బీతో నేను ఇట్లా కొన్ని ఇచ్చాను. మళ్ళీ మీరు వుడ్ బీతో కొన్ని ప్రాక్టీస్ చేయాలి. నేను వుడ్ బీ మిగతా రెండు ఎక్సర్సైజ్లు మిగతా క్లాసెస్లో నేను ఇస్తాను. ఎందుకంటే మనం టైం కూడా చూసుకోవాలి కాబట్టి ఎక్కువ టైం లేకుండా just 20 minutes, more than 1 minute or something, I'm planning my classes like this. So ఇట్లా I will be there tomorrow. Will I be there tomorrow? I won't be there tomorrow. Won't I be there tomorrow? You will be in the meeting tomorrow. Will you be in the meeting tomorrow? You won't be in the meeting tomorrow. Won't you be in the meeting tomorrow? She will be in the kitchen tomorrow. Will she be in the kitchen tomorrow? She won't be in the kitchen tomorrow. Won't she be in the kitchen tomorrow? It will be in the cupboard tomorrow. Will it be in the cupboard tomorrow? It won't be in the cupboard tomorrow. Won't it be in the cupboard tomorrow? అంటే they will be in the theatre tomorrow. Will they be in the theatre tomorrow? They won't be in the theatre tomorrow. Won't they be in the theatre tomorrow? అంటే ఇట్లా నేను అంటే number of examples. Again I changed in my sentence చేయడం, ఆబ్జెక్ట్ మార్చాను. సబ్జెక్ట్స్ మాత్రం అవి I, we, you, he, she, it, they. Objects మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు. మార్కెట్, థియేటర్, మీరు ఎక్కడ ఉంటే అక్కడ, ప్లే గ్రౌండ్, ఏదైనా ఆబ్జెక్ట్స్ మార్చుకొని నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీరు నేను చెప్పినవే కాకుండా నేను చెప్పిన ఒకసారి ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మళ్ళీ మీ ఓన్ ఎగ్జాంపుల్స్ కూడా you have to create yourself and you should go on practicing like anything. అప్పుడు then beautiful English మీకు డెఫినెట్గా వస్తుందండి. మీరు ఖచ్చితంగా నా ఎక్సర్సైజ్ ఫాలో అవ్వండి, నేను చేయడం స్ట్రక్చర్స్ ఫాలో అవ్వండి, నేను చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేయండి, డెఫినెట్గా అద్భుతమైన ఇంగ్లీష్ మీకు వస్తుంది. రాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా వస్తుంది. ఈ సైంటిఫిక్ అంటే శాస్త్రీయంగా చెప్తున్నాను, డెఫినెట్గా you will get like anything అన్నట్టు English. So please follow. So as I tell you every time, so don't forget to support me because I want your support. Me support నాకు కావాలి, మీరు లేకుండా నేను లేను. సో సిన్సియర్ నా క్లాసెస్ ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ తప్పక నాకు ఉంటుందని నేను హార్ట్ఫుల్గా నమ్ముతాను. Love you all. Me Chittaluri.